ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ విరమణ చేసిన పెన్షనర్లకు 2022 PRC 11వ వేతన సవరణ ప్రకారం అందే ద్రవ్య ప్రయోజనం ఎలా ఉంటుందో విశ్లేషిస్తున్నామండి. ముఖ్యంగా 70 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పెన్షనర్లకు ఈ ప్రయోజనం ఎలా లెక్కిస్తారో వివరిస్తున్నాం. ఇక కొత్త PRC April 2020 నుండి నామమాత్రంగా మరియు జనవరి 2021 నుండి నగదు రూపంలో అమల్లోకి వచ్చింది. ఏప్రిల్ 2020 నుండి డిసెంబర్ 2021 అంటే మొత్తం 21 నెలల మధ్య కాలంలో పాత పద్ధతి ప్రకారం పెన్షనర్ తీసుకున్న మొత్తానికి కొత్త PRC ప్రకారం వాస్తవంగా రావాల్సిన మొత్తానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ద్రవ్య ప్రయోజనం అంటారు. ఇక పాత పద్ధతిలో లెక్కింపు అంటే basic pension plus DR plus మధ్యంతర భృతి. కొత్త పద్ధతి ప్రకారం కొత్త బేసిక్ పెన్షన్ ప్లస్ కొత్త డిఆర్ లెక్కిస్తారు. ఈ రెండింటికి మధ్య తేడాని ప్రభుత్వం పెన్షనర్లకు బకాయిల రూపంలో చెల్లిస్తుంది. అలాగే ఉదాహరణకి ఒక పెన్షనర్ 70 ఏళ్ల లోపు ద్రవ్య ప్రయోజనాన్ని లెక్కిద్దాం. ఇక ప్రాథమిక వివరాలండి. పాత బేసిక్ పెన్షన్ 25,800, కొత్త బేసిక్ పెన్షన్ 39,600, షిప్మెంట్ 23%తో. అలాగే ఇక 70 ఏళ్ళ లోపు కాబట్టి అదనపు క్వాంటం పెన్షన్ AQP 0. అలాగే లెక్కింపు కాలం ఏప్రిల్ 2020 నుండి డిసెంబర్ 2021 వరకు. ఇక నెలవారీగా పెన్షన్ లెక్కింపు కొత్త పద్ధతిలో అంటే 21 నెలల కాలంలో కొత్త డిఆర్ రేట్లు 2 సార్లు మారాయి. ఏప్రిల్ 2020 నుండి జూన్ 2021 15 నెలలు కొత్త డిఆర్ 7.28%, నెలవారీ పెన్షన్ 39,600. అంటే ఈ 39,600 ప్లస్ 7.28% మొత్తం కలిపి 42,500 అవుతుంది. అలాగే ఇక జూలై 2021 నుండి డిసెంబర్ 2021 వరకు 6 నెలలు కొత్త డిఆర్ 20.02%, నెలవారీ పెన్షన్ వచ్చేసి 39,000. అలాగే ఈ 20.02%తో కలిపి మొత్తం మనకి 47,571 రూపాయలకైతే చేరుకుంటుంది. ఇక పాత పద్ధతి ప్రకారం మొత్తం అందుకున్న మొత్తం పెన్షన్ డిఆర్తో కలిపి 7,24,600 అవుతుంది. మధ్యంతర భృతి వచ్చేసి ఐఆర్ 27%తో 2,09,000 అవుతుంది. పాత పద్ధతిలో మొత్తం గ్రాస్ వచ్చేసి 9,33,900 అవుతుంది. ఇక కొత్త పద్ధతి ప్రకారం రావాల్సిన మొత్తం పెన్షన్ డిఆర్తో కలిపి 9,35,400. కొత్త పద్ధతిలో మొత్తం గ్రాస్ వచ్చేసి 9,35,400. అలాగే నికర ద్రవ్య ప్రయోజనం నెట్ మానిటరీ బెనిఫిట్. ఇక మొత్తం గ్రాస్ పెన్షన్ కొత్త పద్ధతి పాత పద్ధతిలో అంటే మొత్తం తేడా 1,500 వరకు ఉంది. ఇక ప్రయోజనం ఎందుకు తక్కువగా ఉందంటే 21 నెలల కాలానికి గాను పెన్షనర్కు అందే నికర ద్రవ్య ప్రయోజనం కేవలం 1,500 మాత్రమే. దీనికి ప్రధాన కారణం పాత పద్ధతిలో పెన్షనర్లకు ప్రభుత్వం చెల్లించిన 27% మధ్యంతర భృతి ఈ ఐఆర్ మొత్తం కొత్త PRC ద్వారా వచ్చిన పెరుగుదలలో అధిక భాగాన్ని సర్దుబాటు చేసింది. అలాగే ఈ లెక్కింపు కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ప్రతి పెన్షనర్ యొక్క బేసిక్ పెన్షన్ను బట్టి వారికి అందే ద్రవ్య ప్రయోజనం మారుతుంది. కొంతమందికి ఈ మొత్తం కొద్దిగా ఎక్కువగా ఉండవచ్చు, మరికొందరికి ఇంకా తక్కువగా ఉండవచ్చు, లేదా రుణాత్మకంగా కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే 70, 75, 80 సంవత్సరాలు దాటిన వారికి అదనపు క్వాంటమ్ పెన్షన్ AQP వర్తిస్తుంది. కాబట్టి వారి ద్రవ్య ప్రయోజనం లెక్కింపు భిన్నంగా ఉంటుంది మరియు వారికి ప్రయోజనం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక 70 ఏళ్ల లోపు వయస్సు ఉన్న చాలా మంది పెన్షనర్లకు కొత్త PRC ప్రకారం అందే ద్రవ్య ప్రయోజనం చాలా నామమాత్రంగా ఉందని ఈ విశ్లేషణ స్పష్టం చేస్తుంది. ప్రభుత్వం జారీ చేసే అధికారిక స్టేట్మెంట్ల ద్వారా ప్రతి పెన్షనర్ తమకు రావాల్సిన ఖచ్చితమైన మొత్తాన్ని నిర్ధారించుకోవాలండి.